దీనత్వం బట్టి ఆయన మొత్తపడ్డాడో ఆ జనుల అతిక్రమములు దోషములు ఆయన భరించాడు. క్రీస్తు ఆయన ఎదురాడలేదు. కాబట్టి ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వాళ్ళదే. పరలోక రాజ్యం ఎవరిదో ఖచ్చితంగా చెప్తుంది గ్రంథం. నీదా నాదా ఏమో ఎవరిదంటే దీనులైన వారిది అంత పరలోక రాజ్యం, దీనులైన వారిది పరలోక రాజ్యం వాళ్ళదే అన్నాడు. ఇంకా పరలోక రాజ్యం ఎవరిది కాదో చెప్పాడు. ఎవరిది కాదు అమ్మా? దొంగలైనను దోషకులు వారైనను తాగుబోతులైనను ఇట్లాంటి వారిది పరలోకము కాదు అన్నాడు. అందువల్ల క్రీస్తు యేసు యొక్క ప్రతిపాదనలో మనం జాగ్రత్తగా అన్వయించుకోవాలి. మొదట అన్వయించుకుని మెల్లగా అనుసరించడానికి ప్రయత్నము చేయాలన్నమాట. ఇంకేం ప్రతిపాదించారు ఆయన అంటే చాలా ప్రతిపాదనలు మత్తయి సువార్తలో ఈ 5, 6, 7 అధ్యాయాల్లో చాలా ప్రతిపాదనలో ఆయన మాట్లాడటం జరిగింది. మీకు అర్థమైందండి? ఏమేం ప్రతిపాదించారంటే ఆత్మ విషయమే దీనులని మొదలెట్టిన తర్వాత అర్థమైందండి. ఒక్క నిమిషం, అదంతా 11వ అధ్యాయం వరకు కూడా 10వ అధ్యాయం వరకు ఉంది. ఇంకా 11వ వచనంలో ఏమనుంది? అదో పేర అనమాట అండి. 1వ వచనం నుండి 10వ వచనం వరకు ఒక పేర. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను కూడా హింసించారు. ఇప్పుడు మనము ఎలా క్రీస్తు నామము నిమిత్తం మనం హింసించబడుతున్నాం అనుకోండి. ఇప్పుడు మన రాజు ఏమని ప్రతిపాదించారు? మీరు ధన్యులు అన్నాడు. అలా మనం ఎప్పుడు హింసించబడలేదు, కానీ ఒకవేళ హింసించబడవలసి వస్తే ఇప్పుడు యేసుక్రీస్తు నామం వలన మనము హింసించబడవలసి వచ్చింది అనుకోండి అమ్మా. ఇప్పుడు యేసుప్రభు ఏమని ప్రతిపాదించారు చెప్పండి? యేసుప్రభు నామం వలన మనం హింసించబడవలసి వస్తే హింసించబడాలా, తప్పించుకోవాలా? యేసు యొక్క ప్రతిపాదన ఏంటి? ఇప్పుడు మనం యేసు యొక్క మాటను అన్వయించుకున్నాం అనుకోండి, భవిష్యత్తులో ఎప్పుడైనా హింసించబడవలసి వస్తే, ఆ నామాన్ని బట్టి అవమానాలు పొందవలసి వస్తే మనం ఏమనుకోవాలి? ఇది యేసు ముందుగానే తెలియజేశారు, ఆయన చెప్పినట్టుగానే ఆయన నామాన్ని బట్టి నాకేమొచ్చింది? నిందలు వచ్చినాయి, హింసలు వచ్చినాయి. కాబట్టి నేను ఎవరిని? నేను ధన్యుడిని, పరలోకంలో నా ఫలము గొప్పదవుతుంది అని అనుకుంటాం కదా. అన్వయించుకుంటే, అన్వయించుకోకపోతే చాలా ఇబ్బంది అనేది అవునా కదా? యేసుక్రీస్తు చెప్పిన మాట మనం అన్వయించుకున్నాం అనుకోండి, అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మనకి ఏమనిపిస్తుంది? ముందుగానే యేసుప్రభు ఈ విషయాలు చెప్పారు కనుక ఇది నా బ్రతుకులో ఏర్పడింది కాబట్టి నాకు ఆ పరలోకంలో ఫలము అధికమవుతుంది, ఇది ధన్యతతో కూడిందే, ఇది సంతోషించదగిందే అన్నాడు. మీకు అర్థమైందా? పౌలు అంటాడా ఇంత ఎందుకు, అమ్మ పౌలు అంటాడా, ఇంతెందుకు యెరూషలేములో నేను హింసించబడటమే కాకుండా ఆయన మరణం అవటానికి కూడా ఇష్టపడుతున్నాను అంటాడు. ఇంతెందుకు ఏడ్చిన మనసు బద్దలు చేస్తున్నారు? నేను హింసించబడటానికే కాదు చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. 21వ అధ్యాయంలో అపోస్తుల కార్యం. ఎందుకంటున్నాడు ఆయన అలా? మరి హింసించబడటానికే కాకుండా చనిపోవడానికి కూడా ఇష్టపడుతున్నాడు అంటండి. అంటే యేసు యొక్క ప్రతిపాదనలు ఆయనకి బాగా అన్వయం పైన అంటారా అవలేదంటారా? అమ్మ నా అర్థమవుతుంది. యేసు ప్రభు యొక్క ప్రతిపాదనలు ఆయనకి అన్వయం పైనయా అవలేదా? అపోస్తుల కార్యము 21వ అధ్యాయము 13వ వచనంలో పౌలు ఇందెందుకు మీరు ఏడ్చి నా గుండెలు బద్దలు చేసేదిరాలా? నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకు కూడా సిద్ధంగా ఉన్నాను అని చెప్పాడు అంటండి. అయ్యా నువ్వు యెరూషలేము వెళ్తున్నా, బోలు బంధకాలు నీ కాళ్ళు కట్టుకుని కూర్చున్నాయి, అక్కడ జనులు నిన్ను హింసిస్తారు, బంధిస్తారు, నీకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాయని ఒక ప్రవక్త చెప్పాడంట నడుకట్టుకుని. ఇదిగో ఈ మనుషుడికి ఇలా ఉంటాయని. అప్పుడు స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారు, అబ్బో నువ్వు వెళ్ళొద్దు అని ఆఫ్ చేసే ప్రయత్నం చేశారంట. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, అయ్యా యేసు నిమిత్తం నేను బంధ్యం పట్టడానికి కాదు చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. యేసు నామం నిమిత్తం హింసలో బంధకాలు అంటే ఏదొచ్చినా నేను సిద్ధంగా ఉన్నాను, ఎందుకంటే నా ప్రభు ముందే దాన్ని ప్రతిపాదించారు. ప్రతిపాదించలేదా? ముందే ప్రతిపాదించారు. నా నామం నిమిత్తం జనులు మిమ్మల్ని హింసించి నిందించి చెడ్డ మాటలన్నా పలికినప్పుడు మీరు ధన్యులు, పరలోకంలో మీ ఫలము అది అవుతుందని. అదొక పేర. ఇక మళ్ళీ మత్తయి సువార్తలోకి మనం వచ్చినట్లయితే మరో పేరలో ఏం చెప్తున్నారు ఆయన?
మీరు లోకమునకు
మరో పేర, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు అన్నాడు అనమాట. మీరు లోకమునకు ఎలుగై ఉన్నారు అన్నాడు. ఇప్పుడు మనం ఎలా ఉండాలి? ఇప్పుడు మరి లోకంలో మనకులేగా బతకాలా, ఏమన్నా మారాలా? అంటే ఉప్పు అంటే అర్థం ఏంటి? ఉప్పు అంటే వస్తువుకి సారాన్ని రప్పిస్తుంది అంటారు. మాంసం అంటే ఉప్పు వేయకోకండి, మాంసం విలువైందే కదా, కేజీ 800. కూర వండామనుకోండి 800 రూపాయలు మాంసంలో సారం లేదంటారమ్మా. శాంతకుమార్ గారు మీరు చెప్పాలి అమ్మా. నేను మరి అంటే పదార్థానికి సారం ఎక్కిస్తుంది అంటండి. ఇప్పుడు మనం నిజంగా లోకానికి ఉప్పు అయి అన్నాం అనుకోండి, మన చుట్టుపక్కల వారందరినీ కూడా ఇప్పుడు మనం ఏం చేయాలన్నమాట, మన జీవిత చర్యల ద్వారా దేవుని దగ్గరికి రాబట్టాలి కదా. మరి రాబట్టగలుగుతున్నామా?
మనము ఇతరులకు అభ్యంతరకరంగా ఉన్నాం. ఏమని? భక్తి పరులు అని చెప్పుకుంటూ అంటే ఇతరులకు ఎలా ఉన్నాం మనము? అసలు మన భక్తి ఇతరులకే నచ్చుతలేదు. అదే అంటే మన ఆరాటాలు, మన పోరాటాలు, మన ఆంక్షలు, మన ఆలోచనలు వాళ్ళు కనిపెడుతున్నారు. కానీ భక్తికి పరులకి తగినట్టుగా మనలో చూడలేకపోతున్నారు అనమాట. మాకున్నాయి వాళ్ళకున్నాయి, పెద్ద తేడా ఏముంది వీళ్ళకి? పేరే భక్తి పరులు అనుకుంటున్నారు తప్ప మాకున్న ప్రతి ఆరాటం వాళ్ళకు కూడా నేను ఉందా లేదా? ఇప్పుడు లోకానికి ఉన్న ఆరాటాలు మనకు ఉన్నాయి లేవండి? ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు మనకి భక్తి పరులను ఎలా ఐడెంటిఫై చేస్తారు? అందువల్ల ఉప్పు నిచ్చారం అయితే అది దేనికి పనికొస్తుంది అన్నాడు అనమాట. అలాగే దీపము కొంచెం కింద మంచం కింద ఎడితే ఇతరులకు వెలిగిస్తుందా ఏమోదని ఒక ప్రతిపాదన చేశారు. ఇప్పుడు క్రైస్తవులు ఎలా ఉండాలన్నమాట? ఆత్మ విషయాల్లోనేమో దీనిలో ఉండాలి. అదేనండి యేసునామం నిమిత్తము హింసలు, ఇబ్బందులు, బంధకాలు వచ్చినప్పుడేమో వారు సంతోషించాలి. మూడు, లోకంలో బతుకుతున్నటువంటి క్రైస్తవులమైనటువంటి మనము ఉప్పు వలె ఎలుగు వలె జీవించాలని ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. మరో ప్రతిపాదన ఏముంది? ధర్మశాస్త్రమైన ప్రవక్తలు వచ్చి కొట్టివేయచ్చానని తలవద్దు, అదే నెరవేర్చటకు వచ్చాను కాబట్టి నెరవేర్చేది కొట్టివేయబడుతుంది అని చెప్పేసిన తర్వాత 20 వచనంలో శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికం కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించరని చెప్పాడు. శాస్త్రుల నీతి ఏంటి అసలే? ధర్మశాస్త్రపతుల నీతి ఏంటి? అది స్వనీతి అన్నమాట. స్వనీతి అంటే అమ్మా దేవుడు స్థాపించిన నీతి అన్నమాట. వీళ్ళంతా కూడా స్వనీతి పరులుగా దేవుని పేరు చెప్పు బతుకుతున్నారు. దేవుడి పేరు చెప్పుకుని బతుకుతూ దేవుని నీతిని అనుసరించే మనుషులు కాదు. పేరు దేవుడిదే చెప్తున్నారు. ఇప్పుడు మతాలన్నీ కూడా అలాంటివే. మీరు ఏమనుకోవద్దు, అత్మాన మతాలు అంటున్నాను. మతాల యొక్క పరిస్థితి ఏంటంటే ఈ శాస్త్రులు, పరిచయులు, సద్దూకయ్యులు లాంటి వారే దేవుని నీతిని అనుసరించుకోకుండా తమ స్వనీతిని స్థాపింప పూనుకొనుచు దేవుని నీతికి లోబడకుండా దేవుని అడ్రస్ చెప్పుకుంటూ ఉంటారు. ఇలా చూడండి, భర్తకు లోబడని భార్యలు ఎంతమంది తమ భర్త పేరు చెప్పుకోరు? నా ప్రశ్న మీకు అర్థమైందండి? ఇంటికాడ భర్తలు లోబడరు, కానీ మా భర్త ఎవరంటారు? మా భర్త ఆయనే. ఏరే పేరు చెప్పుకుంటారా? మీకేం అర్థమవుతుందని చెప్పి భర్తకు లోబడుతుందా? భర్తకు లోబడుకోకుండా పదే పదే తన భర్త పేరు చెప్పుకుంటారు, చెప్పుకోరా? ఎంతమంది ఉంటారంటారు లోకంలో అలాంటి వాళ్ళు? వాస్తవంగా భార్య అయితే ఏమై ఉండాలి? అన్ని విషయాల్లో, కొన్ని విషయాల్లో కాదండి, అన్ని విషయాల్లో తమ సొంత పురుషులకి లోబడి ఉండాలి, అంతేనా? మరి లోబడుకోకుండా తమ భర్త పేరు చెప్పుకుంటలేదా?
మాట్లాడలేదు ఎవరు? నేను ఏం మిమ్మల్ని ఇప్పుడు ఈ మతపరమైనటువంటి ఈ ప్రజలు దేవుడికి లోబడకోకుండా దేవుడి పేరు చెప్పుకుంటలేదా? దేవుడికి లోబడుతున్నారా? దేవుడు అలా ఆజ్ఞాపించాడా? వాళ్ళు చేసే కార్యాలు స్వనీతి కార్యాలా దేవుడు ఆజ్ఞాపించినయా? దేవుడు ఆజ్ఞాపించినయా? స్వనీతి కార్యక్రమాలు ఏలకలేకనా? అందుకని ఏమంటున్నాడు ఇప్పుడు? వారి నీతి కంటే మీ నీతి అధికం కాని ఎడల పరలోక రాజ్యంలో మీరు ప్రవేశించలేరు. అంటే స్వనీతితో ఏ కార్యక్రమం చేసినా మనుషులకి ఏం రాదనమాట, పరలోకం అనేది దక్కదని ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇప్పుడు పరలోకాన్ని ఒక వ్యక్తి పొందుకోవాలంటే దేవుని నీతిని అనుసరించాలి. దేవుడు ఏం చెప్తున్నాడో అది చేయటమే నీతి. అబ్రహాము దేవుడు నమ్మాను, అది అతని నీతిగా ఎంచబడింది. దేవుడు చెప్పింది నమ్మటమే నీతి. నీకు నువ్వేదో నమ్మి చేసేది స్వనీతి. స్వనీతికి దేవుని నీతికి అర్థమవుతుందండి. దుర్నీతి, దుర్నీతి ఏంటో తెలుసా? సాతాను నిన్ను దాసుడిగా చేసుకుని నీకు ఇష్టం లేకపోతే చేయించేది దుర్నీతి. ఎన్ని నీతులు ఉన్నాయి అమ్మా? దుర్నీతి, స్వనీతి, దేవుని నీతి. దుర్నీతి అంటే అర్థం ఏంటి? నీకు ఇష్టం ఉండదు, కానీ సాతాను ఏం చేశాడు అనమాట, దాసుగా చేసుకున్నాడు. చేసుకుని ఏం చేశాడు? నీకు ఇష్టం లేకపోతే నీ చేత చేయించుకుంటున్నాడు. దాన్ని దుర్నీతి అన్న గ్రంథం. స్వనీతి అంటే అర్థం ఏంటి? నీ ఇష్టానుసారంగా చేయటం అనమాట స్వనీతి. అది దేవుని ఇష్టానుసారంగా చేయటము దేవుని నీతి. గ్రంథం చెప్తుంది. ఈ మూడు కూడా గ్రంథం చెప్తుంది. కాబట్టి శాస్త్రీయ నీతి ఏంటనమాట? స్వనీతి. ఇశ్రాయేల్ ప్రజల్లో కూడా చాలా మంది స్వనీతి పరులు ఉన్నారు. రోమపత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో వారు దేవుని నీతి ఎరగలేదంట. మీకు అర్థమైందా? దేవుని నీతి ఎరక్కోకుండా స్వనీతి చదవండి.
విశ్వసించు ప్రతివానికి
నీతి కలుగుటకై
క్రీస్తు ధర్మశాస్త్రమునకు
సమాప్తి అయి ఉన్నాడో.
ధర్మశాస్త్రము మూలమగు నీతిని నెరవేర్చువాడు.
మొదటి నుంచి చదువుదాం, మొదటి నుంచి చదువుదాం.
సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాష.
సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవుని చేయు ప్రార్థన అయి ఉన్నది.
వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన వారు దేవుని యందు ఆసక్తి గలవారు,
వారు దేవుని నీతి, వారు దేవుని యందు ఆసక్తి కలిగిన వారిని వారిని గురించి సాక్ష్యం ఇచ్చున్నాను.
అయినను
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదంటండి. అమ్మా ఏం కాదంటండి? దేవుని ఎడల ఆసక్తి ఉందంట, కానీ అది ఎలా లేదు? మరి ఎవరి ఆసక్తి అది? దేవుని జ్ఞానానుసారమైన ఆసక్తి కాదంటండి. దేవుడు అంటే ఆసక్తే కదా.
దేవుడు అంటే ఆసక్తే, కానీ ఎలా లేదు? జ్ఞానానుసారంగా లేదు. ఎందుకు జ్ఞానానుసారంగా లేదని చెప్తున్నాడు? అమ్మా, ఎలా అనగా వారు దేవుని నీతిని ఎరగకోకుండానే తమ స్వనీతిని స్థాపింప బూను కొనుసు దేవుని నీతికి లోబడలేదు కనుక వారి ఆసక్తి ఎలా లేదనమాట.
దేవుని నీతికి లోబడలేదు.
ఇలా చూడండి, దేవుని నీతికి లోబడని ప్రతి వారి యొక్క ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. నువ్వు దేవుని నీతికి లోబడ్డావా, నీది జ్ఞానానుసారమైన ఆసక్తి. దేవుని నీతికి లోబడకోకుండా, ఎలా చూడండి, భర్తకు లోబడకోకుండా మాట మాటకు భర్త అంటే చెల్లి చెప్పడం చెప్పుకోవాలి కనుక చెప్తున్నాం. భర్త లేదంటే చాలా వైబ్రేషన్ వస్తుంది. ఉన్నాడా భర్త? ఉన్నాడు, కానీ లోబడతావా? లోబడతాం. మరి ఎవరు నీ భర్త? ఆయనే నా భర్త. నీకు. అలాగే ఇప్పుడు ప్రజలు కూడా, మతపరమైనటువంటి ప్రజలు కూడా ఆనాడు ఈనాడు కూడా దేవునికి లోబడే మనసు లేదు. కానీ అడ్రస్ మాత్రము దేవుడు మా దేవుడు అని చెప్పుకునే అంటే బలమైనటువంటి వాయిస్ ఉంది వాళ్ళకి. దేవుడు మా దేవుడు, లోబడతావా? అసలు దేవుడు చెప్పినట్టు చేస్తున్నావా? ఈశ్వర ప్రతిపాదన ఎప్పుడైనా చేశారా నాలుగు బ్రతుకులో? అని చేశారా? ఏమని చెప్పాడు ఆయన? ఎన్ని ప్రతిపాదనలు చేశాడు ఆయన? ఈ ప్రతిపాదనలన్నీ వింటున్నాం మనం, ఇప్పుడు చదువుతున్నాం. మరి అలా చేస్తున్నారా? వాళ్ళు చేయట్లేదు. వాళ్ళ ఇష్టానుసారంగానే చేసుకుంటూ ఏమన్నారు? దేవుడు మా దేవుడు అంటున్నారు. అందువల్ల మళ్ళీ మత్తయి సువార్తలోకి వచ్చినట్టయితే ఇంకేం చెప్పారు? మీరు లోకానికి ఉప్పై ఉన్నారు, లోకానికి మీరు వెలుగై ఉన్నారు అని చెప్పాడు. మరి ఉప్పుగా వెలుగుగా మన జీవితాలు జీవించాలి. ఈ యేసు ప్రభు యొక్క ప్రతిపాదన అన్నమాట. అర్థమవుతుందా? నరహత్య చేయవద్దు.
నరహత్య చేయువాడు విమర్శకులగునని పూర్వీకులతో
పూర్వీకులతో చెప్పని మాట మీరు విన్నారు కదా.
నేను మీతో చెప్పినదేమనగా
నేను మీతో చెప్పింది ఏమనగా, తన సహోదరుని మీద కోపపడి ప్రతివాడు, కోపపడాలంటే నిర్నిమిత్తంగా కోపం పడకూడదు అనమాట.
విమర్శకులు
హేతు లేకోకుండా క్రైస్తవులు ఏం చేయకూడదు అనమాట. బలమైనటువంటి కారణం ఉంటేనే సహోదరుల మీద ఏం చేయాలన్నమాట, కోపం పడాలి. నిర్నిమిత్తంగా కోపం పడకూడదు అనే ఓ ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇంకోటి, సహోదరుల మీద ఆయన హృదయంలో పగ పెంచుకోకూడదు. పగ పెంచుకుంటే దేవుడు నీ అర్పణలు అంగీకరించడు. చాలామంది కోపపడి కానీ పాపం చేయకూడదు. సూర్యుడు అస్తమించేటప్పుడు ఏమవ్వాలన్నమాట? ఇదిగో కోపం పడ్డ దేవుని ప్రజల మీద సాయంకాలం లాగా సమాధానం తిరిగి వెళ్ళాలి, లేకపోతే నీ అర్పణ దేవుడు అంగీకరించడని యేసుడు చెప్తున్నాడు. మరి మనం కోపాలు ఎన్ని రోజులు పెట్టుకుంటాం? మరి యేసుప్రభు ప్రతిపాదన మనకు అసలు ఆయన ఐడియా ఉందా? ఇప్పుడు నిజంగా సంఘ సభ్యులతో ఏదో చిన్న పొరపాటు జరిగింది, కోపం పడ్డాం, ఏదో జరిగింది, సాయంకాలం కల్లా యేసుప్రభు చెప్పినట్టుగా సమాధానం పడగలుగుతామా? అన్వయించుకుంటే పడగలుగుతాం.
యేసు ఇది చెప్పారు, దీన్ని నేను చెయ్యాలి నా జీవితంలో అని మనం అన్వయించుకున్నాం అనుకోండి. ఒకవేళ ఏదైనా కారణం చేత మన సహోదరుల మీద కోపం పడినా ఆ సూర్యుడు ముందుకి కిందకి వెళ్ళిపోకముందే మనకేమనిపిస్తుంది? అయ్యో నా ప్రభు చెప్పిన మాటను బట్టి నేను ఏం చేయాలి, సహోదరి నేను ఇందాక మానసికంగా కొద్ది ఇబ్బందిలో ఉన్నాను, నాకు తెలియదు, నీ మీద అనవసరంగా కోపం పడ్డాను, దయతో నన్ను క్షమించండి, రాజు వచ్చేయండి అంటే అనగలుగుతాం. మరి మనం ఈశ్వర ప్రతిపాదనలు మరి మనము వాస్తవంగా మనం అన్వయించుకుంటే అనగలుగుతాం. ప్రభు చెప్పిన తర్వాత కూడా ఎలా చేయకుండా ఉంటాం? అవునా? ఇంకేమన్నారు మరి ఆయన? వ్యభిచారం గురించి చెప్పుకొచ్చారు. వ్యభిచారమే కాదంటండి ఇప్పుడు, అంటే హృదయంలోని గ్రంథంలో ఏముందంటే సొదొమ గొమొర్రా మనుషులు అంటే కామ వికారయుక్తమైన చెడు నడవడికలు కలిగిన వారు అంటండి. మీకు అర్థమైందా? అందువల్ల ఇప్పుడు ఏంటంటే హృదయంలోనే తలంచుకోకూడదంటే అసలు అప్పుడు చేతి వ్యభిచారం అంటుంది. ఇప్పుడు కొత్త నిబంధన ప్రతిపాదన ఏంటంటే అసలు హృదయంలో అంటే తలంచుకోవడమే పాపం అంటున్నాడు అనమాట. అంటే ఆ చూపుతో చూడకూడదు, మోహపు చూపుతో చూడకూడదు అనమాట. ఆ దృష్టితోనే ఆలోచన చేయకూడదు. అది యేసు యొక్క ప్రతిపాదన అనమాట. అదే అలాగే పరిత్యాగ పత్రిక గురించి కూడా, పరిత్యాగ పత్రికల విషయంలో కూడా అంటే కేవలం భార్యను విడనాడాలనే బలమైన కోరికతో ప్రయత్నించకూడదు. భార్యను కొనసాగించుకోవాలి, మరణం తప్ప ఇద్దరు ఏ రావకూడదు అనేటువంటి జ్ఞానం కలిగి ఉండాలి క్రైస్తవుడు. మా సోదరుడు ఒకడు ఉన్నాడు, అది ఏమంటాడని మనం ఫోన్ చేసి 2 గంటలు మాట్లాడాడు. మరి నరకం అంటున్నారు కదా, మా ఆవిడతో మీరు 2 అంతలు నరకం అని చెప్తున్నారు అన్నాడు. 2 అంతలు అంటాడు. 2 గంటలు మాట్లాడాడు, నాకు 11 అయింది పడుకుంటాడు. ఏంట్రా నాయన నీ సమస్య అంటే అసలు ఏం అర్థం చేసుకోవట్లేదు అన్నాడు. ఎంతకాలం అయిందిరా పెళ్ళి అంటే 25 ఏళ్ళు అయింది అన్నాడు. ఇంకా అర్థం చేసుకో, ఇంటికి ఎవరన్నా కాలు పడుకోమని నీళ్ళు అంటున్నాను, సిగ్గేస్తుంది అంటున్నాడు. రేపు పొద్దున మా పిల్లలు పుడితే అసలు వాళ్ళు స్నానం చేయించదా, పిల్లల్ని చూస్తుందా, నాకేం మెంటలు వచ్చేస్తున్నాను. 9ంటికి డ్యూటీ అయితే 9ంటికి మొక్క కడుగుతున్నాను. బియ్యం 2 గంటలు ఏడతాను, పాలిష్ బియ్యంలో బెట్టలు ఉంటాయండి. అంటే ఏమి మానసికంగా పాపం ఏం అర్థం అవట్లేదు ఆవిడికి. అలాగైనా కూడా ఏం కూడా ఏమవకూడదు. ఇప్పుడు అలాంటి భార్యను కూడా ఏం చేయకూడదు, విడనాడాలనే ఆలోచన ఉండకూడదు అనమాట. కడదాకా ఉండవలసిందే. ప్రమాణాలు అలా చేద్దాం కదా, బలహీనతల్లో, బలాల్లో, ఆరోగ్యంలో, అనారోగ్యంలో, అదే అన్ని విషయాల్లో ఏం చేయాలి ఇప్పుడు? కలిసి జీవించడమే నేర్పుకోవాలి బాబు అని చెప్పాను. ఆ 2 గంటలు నేర్పుకోవాలి, మెల్లగా కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి, జాగ్రత్తగా నీకు ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని బట్టి మెల్లగా ఇవన్నీ చేసేటట్టు ఆమె మోటివేషన్ చేసుకోవాలి తప్ప నువ్వు ఇలాగా బాధపడటం అనేది మంచిది కాదు అని చెప్పాను. ఓకే, ఇంకేమన్నారు? మరియు నువ్వు అప్రమాణము, ఏమన్నారమ్మా?
ప్రమాణము చేయక
అప్రమాణము చేయక నీ ప్రమాణము ప్రభువునకు చెల్లించవలనని పూర్వీకులతో చెప్పిన మాట విన్నారు కదా.
నీ ప్రమాణము
ఎంత మాత్రం ఒట్టెట్టుకోకూడదు అంటారు. మనం కైసులు ఏం చేయకూడదమ్మా? ఒట్టెట్టుకోకూడదు. మీకు అర్థమైందండి? ఇంకేమన్నారు? ఆకాశము తోడని అనవద్దు, అది దేవుని SHIMHACHALAM. భూమి తోడని అనవద్దు, అది ఆయన పాడపేట. యెరూషలేము అనవద్దు, అది మహారాజు పట్టణం. తలతోడు అనవద్దు, నువ్వు ఒక ఇంటికి తెల్లగైనా నల్లగైనా చేయలేవు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. అంటే వీటికి మించినది దుష్టుడి నుండి పుట్టింది అన్నాడు అనమాట. ఇప్పుడు మాట్లాడేటప్పుడు కూడా ఏం చేయాలన్నమాట? పర్ఫెక్ట్గా ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఇక రెండు నాలుగుల ధోరణి మాట్లాడకూడదు, మొహమాటానికి మాట్లాడకూడదు. కైసులకు మొహమాటం ఏమి ఉండకూడదు. కైసులకు మొహమాటం ఉండవలసిన అవసరం లేదు. నిర్మొహమాటంగా అవునంటే అవును, కాదంటే కాదు. ఇలా ఇవన్నీ మీరు చదివితే బోర్డు ప్రతిపాదనలో ఈ 3 అధ్యాయాల్లో చెప్పారు యేసురాజు.
నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించు.
అమ్మ వద్దు, టైం అయిపోతుంది కదా, మనకు పుట్టింది. నేను చెప్తున్నాను ఇప్పుడు ఇవన్నీ ఆయన మనకు మాదిరించిపోయారు. ఆయన రాజ్యం యొక్క రాజ్య ప్రతిపాదనలు ముందుగా వివరించారు. అదే యేసుక్రీస్తు యొక్క బోధలో మనము చూడగలిగితే, యేసుక్రీస్తు యొక్క బోధలు మనం చూడగలిగితే, వాటిని మనం పరిశీలన చేయగలిగితే, వాటిని మన జీవితంలో అన్వయించుకోగలిగితే, వాటిని మనం ఏం చేస్తామన్నమాట, అనుసరించడానికి మనకు అవకాశం అనేది ఉంటుంది. నేను చెప్పింది మీకు ముగిస్తున్నానండి, ముగించేస్తున్నాను. నేను ఏం చెప్తున్నాను మీకు? యేసుక్రీస్తు అన్ని విషయాల్లో మనకు మాదిరి అమ్మా ఏం చేయాలమ్మా? మాదిరించిపోయాడు. యేసుప్రభు మనకు అన్ని విషయాల్లో మాదిరించాడు. మాదిరించడమే కాకుండా ఆయన అనేకమైన ప్రతిపాదనలు మనకే ఉంచారు, అనేకమైన బోధలు చేశారు ఆయన. ఇప్పుడు ఆ బోధలు మనం ఏం చేయాలి? తేటగా చూడాలి మొదట, వాటిని అర్థం చేసుకున్న ప్రయత్నం చేయాలి, వాటిని అన్వయించుకోవాలి. అప్పుడు ఏమవుతాం మనము? దాని ప్రకారంగా మనం చేయటానికి ప్రయత్నము చేస్తాం. ఇప్పుడు ఇవన్నీ ఏమి చూడకోకుండా మనం ముందు సాగిపోయామనుకోండి, రాజు యొక్క ప్రతిపాదనలో మనము తిరస్కరించిన వాళ్ళు. నేను రాజు ఏం చెప్పాడు అసలు? నిన్న కదా విన్నాం, యేసు ప్రభు అంటే అర్థం ఏంటి? రాజు అని అర్థం. నీ అంతరంగాన్ని ఏలే రాజు అని. ఇప్పుడు నీ అంతరంగంలో నీ రాజు యొక్క ప్రతిపాదన ఉండాలి. రాజు అంటే భయపడాలి, రాజుని సన్మానించాలి, రాజుని గౌరవించాలి, రాజు యొక్క మాటని అనుసరించాలి.
యేసు ప్రభు అని మనం నిన్న విన్నాం కదా, విన్నామేం లేదండి. ఆయన మన అంతరంగ ఏలిక, ఆయన మన రాజు. ఇప్పుడు రాజు మరి ప్రతిపాదన చేశాడా చేయలేదా? అమ్మ చేశాడా చేయలేదు, ఇలా చదువుకుంటూ వస్తున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా మరి రాజు యొక్క ప్రజలు అనుసరించాలా వద్దా? ఖచ్చితంగా అనుసరించడానికి చెప్తాను. రాజు అయినా ఏదైనా ఒక ప్రతిపాదన చేసేటప్పుడు ప్రజలు అనుసరించాలనా వద్దా? ఇప్పుడు దానియేలు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు ఏమంటాడు? అరే అబ్బాయి ఏంటి నాకు ఇలా వినపడింది చౌకి, మొక్కనంటున్నారంటే ఏంటి నీ సంగతి ఏంటి అబ్బాయి, మొక్కపోతే పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసా అన్నాడంట. అన్నాడు కదా, అన్నాడు అన్నదా? ముందే ఏం చేశారంటే సైనికులు ఏం చేశారంటే ముందు చెప్పేశారు, అబ్బాయి మరి యూదా దేశం నుంచి వచ్చారు, ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మా మాట ఏం పెట్టలేదు, రాజు లేడు ఏమీ లేదు అంటున్నారు. మరి పరిస్థితి ఏంటంటే రాజు వచ్చేసాడంట డైరెక్ట్ దగ్గరికి వచ్చేసి ఏమన్నాడు, అబ్బాయి ఏంటన్నా చౌకి వినపడుతుంది, నిజమా ఏంటి పరిస్థితి అన్నాడంట. నిజమే అన్నాడు. మరి రాజు ఆజ్ఞ రాజు ప్రతిపాదన అనుసరించకపోతే పరిస్థితి ఎలా ఉందో చూశారు కదండి, 7 అంతలు మండించారంట. 7 అంతలు మండిందంట కోపం. ఏంటది? అగ్నిగుండం. ఎందుకన్నమాట? రాజు యొక్క ప్రతిపాదన తిరస్కరిస్తున్నారండి వీళ్ళు. ఏ రాజా అసలు నీ ప్రతిపాదన అనుసరిస్తున్నావు అన్నారండి. మరి రాజు యొక్క ప్రతిపాదన తిరస్కరించకపోతే దండన ఎంత ఎక్కువ? 7 అంతలు మండించాడంట గుండం. అందువల్ల రాజు యొక్క ప్రతిపాదనలో కంపల్సరిగా ప్రజలు ఏం చేయాలన్నమాట? అనుసరించాలి. భూలోకపు రాజు గురించి మాట్లాడుకోవట్లేదు మనం, పరలోకపు రాజు అయిన క్రీస్తు గురించి మాట్లాడుకుంటున్నాం. మరి ఆయన ప్రతిపాదన తోచిపుచ్చితే మన పరిస్థితులు ఎలా ఉంటాయి? ఆయన కోపం మండుతుందా మనదా? మండుతుంది. యేసులో కోపం అంటే ఎంత చెప్పారు కదా, కొరదాలు తెచ్చిపోతుంది. అందువలన జాగ్రత్తగా అర్థం చేసుకుని మనం పరిపూర్ణులు అవగోరితే యేసుప్రభు ఏమన్నాడో, నన్ను వెంబడించాలి. బీదలను, దిక్కులేని వారిని, నిజమైన భక్తి ఏం చెప్పాడు? దిక్కులేని వారిని, బీదలను, వెధవరాండ్లను వారి ఇబ్బందుల్లో పరామర్శించాలి. మన అన్నయ్య గారు కూడా చెప్పారు కదా, అంటే లోక మాలిన్యం మనకు అంటుకోకుండా మనము కాపాడుకోవాలి దేవుని ప్రజలుగా. అందువల్ల పరిపూర్ణులు సంపూర్ణులు అవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ అన్నింటిలో మనం ఎదగాలంటే యేసు యొక్క బోధలో అండ్ మన జీవితాలను ప్రభావితం చేయాలి. యేసు యొక్క బోధలు ఏం చేయాలి? మన జీవితాలని ప్రభావితం చేయాలి. అలా చేయగలిగితే నిజంగా దేవుడు కోరినట్టుగా మనం అందరము ఖచ్చితంగా సంపూర్ణులుగా పరిపూర్ణులుగా ఎదగలుగుతాము. ఆ విధంగా మీరు ఎదగాలని కోరుతూ శ్రద్ధతో సహకరించిన మీ అందరికీ మన ప్రభు నామంలో వందనాలు. దామ్మ ప్రార్థన చేసుకున్నాక పుట్టినరోజు ప్రార్థన చేసుకున్నాం. మా ప్రీతి తండ్రి, మీకు స్తోత్రం.